వెళ్తుంది. పెళ్ళాం ముందుగానే అత్తగారింటికి మరి సంక్రాంతి పండగకి వెళ్ళిపోయింది. మొగుడా నువ్వు రా, నేను నీకు వచ్చే కట్నం ఇప్పిస్తా అని చెప్పింది. ఇప్పిస్తా అని చెప్తే ఒక 2 రోజులు అయిన తర్వాత భర్త వెళ్తాడు, ఆయనకు చదువు రాదు. మంచి నాకు లెక్క టిప్ టాప్ తయారైండు, మంచి వాచి పెట్టుకుండు, మంచి కళ్ళజోడు పెట్టుకుండు, బస్ స్టాండ్కి వెళ్ళిండు. రోజు అంటే ఆయన కూర్చున్నంతసేపు బస్సులు వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఈ బస్సు ఎక్కట్లేదు. ఎందుకు ఎక్కట్లేదు అని అనుకుంటే ఆయనకు చదువు రాదు. గా బస్సు ఎటు పోతుందయ్యో, మరి గీ బస్సు ఎటు పోతుందయ్యా బాబు, గా బస్సు ఎటు పోతుందయ్యో, మరి గీ బస్సు ఎటు పోతుందయ్యా బాబు, చెప్పండి చెప్పండి బాబులు, మరి బాగానే ఉన్నాయి బస్సులు, చెప్పండి చెప్పండి బాబులు, మరి బాగానే ఉన్నాయి బస్సులు. మా అత్తగారిది పెద్ద పెండ్యాల, నాకు పెళ్ళయింది పెద్ద పూశాల, మా అత్తగారిది పెద్ద పెండ్యాల, నాకు పెళ్ళయింది పెద్ద పూశాల, పెడతారంట పెళ్లి కట్నము, మరి పోవాలే పోవాలే బాబులు, పెడతారంట పెళ్లి కట్నము, మరి పోవాలే పోవాలే బాబులు. గా బస్సు ఎటు పోతుందయ్యో, మరి గీ బస్సు ఎటు పోతుందయ్యా బాబు, గా బస్సు ఎటు పోతుందయ్యో, మరి గీ బస్సు ఎటు పోతుందయ్యా బాబు, చెప్పండి చెప్పండి బాబులు, మరి బాగానే ఉన్నాయి బస్సులు. నాకు బావ మరుదులిద్దరు, వాళ్ళు కళ్ళు దాగే కాడ కాకులు, వాళ్ళు కూడు తినే కాడ కుక్కలు. నాకు బావ మరుదులిద్దరు, వాళ్ళు కళ్ళు దాగే కాడ కాకులు, వాళ్ళు కూడు తినే కాడ కుక్కలు. చిన్నోడు పెద్దోడు పీకులాడిండంట, చిన్నోడు పెద్దోడు పీకులాడిండంట, పయ్యో చిన్నోడి లాగంత సినిగిపోయిందంట, పయ్యోని లాగంత పగిలిపోయిందంట, బావ రావాలని బతిమాలుతున్నాడు, పోవాలే నేను పోవాలే, అరే పోవాలే, అరే పోవాలే పోవాలే బాబులు, మరి పోతాయే పోవా బస్సులు, పోవాలే పోవాలే బాబులు, అవి పోతాయే పోవా బస్సులు. నాకు మరదలు ఒక్కతే, అది పెళ్ళిడికొచ్చింది ఇప్పుడే, నాకు మరదలు ఒక్కతే, అది పెళ్ళిడికొచ్చింది ఇప్పుడే. చిన్నూరు పెద్దూరు కలిదిరిగినారు, చిన్నూరు పెద్దూరు కలిదిరిగినారు, కామారెడ్డిలో కాయము చేశారు. పోవాలే హరే పోవాలే హరే పోవాలే పోవాలే బాబులు, మరి పోతాయే పోవా బస్సులు, పోవాలే పోవాలే బాబులు, మరి పోతాయే పోవా బస్సులు. గా బస్సు ఎడిపోతదయ్యో, మరి గీ బస్సు ఎడిపోతదయ్యా బాబు, గా బస్సు ఎడిపోతదయ్యో, మరి గీ బస్సు ఎడిపోతదయ్యా బాబు, చెప్పండి చెప్పండి బాబులు, మరి బాగానే ఉన్నాయి బస్సులు, చెప్పండి చెప్పండి బాబులు, మరి బాగానే ఉన్నాయి బస్సులు. Thank you. నా పేరు రాజారావు, డైట్ కాలేజ్, ఖమ్మం.
Very good.